యేసు ప్రభు సిలువకు వెళుతూ ఉండగా కొన్ని అమూల్యమైన మాటలు పలికారు. ఆ మాటల మీద సందేశాలు ఇవ్వమని పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించారు. అంశం మీరు రాసుకోండి. సిలువ మార్గములో Yesu Kristu ఆధ్యాత్మిక ఆదేశాలు. ఆదేశాలు అన్నమాట మీరు గమనించండి. సిలువ మార్గములో వెళ్తుండగా యేసు ప్రభు తన శిష్యులకు, తక్కిన వారికి అక్కడక్కడ అక్కడక్కడ కొన్ని అమూల్యమైన ఆదేశాలు ఇచ్చారు. అవి మనము ధ్యానించనై ఉన్నాం. ఒక్కొక్క ఆదేశము ప్రియులరా చాలా భావగర్భితమైనది, నిగూఢమైన సత్యాలున్నాయి. వినండి, ఆ ఆదేశాలు మనము పాటించగలిగితే రక్షణలో ఉన్న అత్యున్నతమైన ఆశీర్వాదాలు పొందగలుగుతాం. ఎప్పుడూ కూడా రక్షణలో ఉన్న ఆశీర్వాదాలు ఆదేశాలు పాటించడం ద్వారానే వస్తాయి, ఊరికనే రావు అని నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను. సో 7 ఆదేశాలు మీకు ఇస్తాను. ఆ 7 కూడా వినడం మాత్రమే కాదు, పాటించడానికి మనము ప్రయత్నము చేద్దాం. సో యేసు ప్రభు సిలువ మార్గములో ఇచ్చిన 7వ ఆదేశము అంగలార్చుడి. లూకా సువార్త 23:28వ వచనం. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడ్వకుడి, మీ నిమిత్తమును మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి. ఏమవుతుందండి ఇక్కడ? యేసు ప్రభు సిలువకు వెళ్తూ ఉన్నారు. అప్పుడు ఇక్కడున్న స్త్రీలు, ముఖ్యంగా ఆ యూదా స్త్రీలు రొమ్ము కొట్టుకుంటూ యేసు ప్రభు కొరకు ఏడుస్తున్నారు, రోదిస్తున్నారు. అప్పుడు యేసు ప్రభు అంటున్నారు, నా కొరకు ఏడకండి, నేను ఎలాగన్నా సిలువకి వెళ్ళాలి, మరణిస్తాను, పునరుద్ధానం లేస్తాను, మళ్ళా నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళిపోతున్నాను. కానీ మీ కొరకు మీ పిల్లల కొరకు ఏడువుడి. ఎందుకు ఏడమంటున్నారు? ఎందుకు అంగలార్చమంటున్నారు? 29వ వచనం. ఇదిగో గొడ్రాండ్రును కనని గర్భములు పాలియని స్తనములను ధన్యములైనవని చెప్పు దినములు వచ్చుచున్నవి. అప్పుడు మీ మీద పడుడని పర్వతములతోనూ మమ్ము కప్పుడని కొండలతోనూ జనులు చెప్పసాగుదురు. ఆ దినములు వచ్చుచున్నవి. ఆ దినముల్లో మీరేం చెప్తారంటే, గర్భము ధరించని వారు ధన్యులు, పాలివ్వని స్తనములు ధన్యములు అని మీరు కేకలు వేస్తూ ఏమంటారు? పర్వతములారా మా మీద పడుడి, మమ్మలను కప్పుడి అంటూ భయంకరంగా ఏడవలసిన దినాలు వస్తున్నాయి. ఏంటి ప్రియులారా? ప్రవచనం. ఇక్కడ యేసు ప్రభు ఏది ప్రస్తావన చేస్తున్నారో తెలుసా?
సంఘము ఎత్తబడిన తర్వాత, ర్యాప్చర్ అయిపోయిన తర్వాత ఈ భూలోకములో వచ్చే 7 సంవత్సరాల భయంకరమైన శ్రమలు, the great tribulation. అక్కడ చెప్పారు యేసుప్రభు గ్రేట్ ట్రిబులేషన్. సంఘం ఎత్తబడును, మీరు ఏడవండి. దేని కొరకు ఏడవండి? వినండి మాట, మీ రక్షణ కొరకు, మీ పిల్లల రక్షణ కొరకు మీరు ఏడవండి. You cry for your own salvation and you cry for the salvation of your children. ఎందుకు? రక్షణ లేకపోతే మీరు ఎత్తబడే సంఘములో ఉండరు. ఆ 7 ఏళ్ల శ్రమల కాలములోనికి మీరు వెళ్ళవలసి వస్తుంది. అక్కడ ఏమవుతుందండి? మహాశ్రమలు మీరు ఎదుర్కొనవలసి వచ్చును. ఆ ఎలాంటి శ్రమలో? మత్తయి సువార్త 24:21వ వచనములో, మాథ్యూ 24:21, లోకారంభము నుండి ఇప్పటి వరకు అట్టి శ్రమలు కలుగలేదు, ఇక ఎప్పుడునూ కలుగబోదు. ఎప్పుడండి? సంఘం ఎత్తబడిన తర్వాత, అంటే రక్షణ పొందిన మనమందరం ఎత్తబడిన తర్వాత ఈ భూమి మీదకి వచ్చే 7 భయంకరమైన శ్రమల సంవత్సరాలు, the great tribulation. మరి గతములో నేను ఎన్నో సందేశాలు మీకు ఇచ్చాను అంత్యకాల సంఘటనలని. ఆ 7 సంవత్సరాల్లో ముగ్గురు, ఒకరు క్రీస్తు విరోధి, రెండవది ఘట సర్పం సైతాను, మూడవది వేశ్య అయిన బబులోను. ఈ ముగ్గురు కూడా ఆ 7 ఏళ్ల శ్రమల్లో రక్షణ లేకుండా మిగిలిపోయిన వారికి భయంకరమైన శ్రమలు కలిగిస్తారు. సాక్షాత్తు నరకాన్నే చూపిస్తారు. అవి ప్రకటన గ్రంథములో రాసిబడి ఉన్నాయి. 7 ముద్రల తీర్పు, 7 పాత్రల తీర్పు, 7 బూరల తీర్పు. క్రమబద్ధంగా ఈ భూమి మీద ఉన్న జీవమంతా కూడా నశించడం, ఇంక్లూడింగ్ కొన్ని కోట్ల మంది ఆ 7 ఏళ్ల శ్రమల కాలంలోనే చచ్చిపోతారు. ఎంత చచ్చిపోతారంటే, బైబిల్ అంటే అది వినండి ప్రియులారా, రక్తము ఒక నదిలాగా ప్రవర్తిస్తున్నారు. Blood will flow like a river. అదంటారు యేసు. అమ్మా మీరు అంగలార్చుడి. ఇప్పుడు మీరు ఏడిస్తే అప్పుడు బ్రతికిపోతారు, నాతో పైకి వస్తారు. ఇప్పుడు మీరు ఏడవకుండా మీ రక్షణ, మీ పిల్లల రక్షణ గురించి మీరు ఆలోచన చేయకుండా ఇలాగే నన్ను గూర్చి ఏడుస్తూ కూర్చున్నారనుకోండి, ఎత్తబడే సంఘములో మీరుండరు. అప్పుడు ఎంత హింస వస్తుంది, ఎంత శ్రమ వస్తుందంటే అక్కడ ఉన్నోళ్ళు అంటారట, కొండల్లారా మా మీద ఉండి మీరు చంపేసేయండి మమ్మల్ని, తట్టుకోలేకపోతున్నాం. కొండల్లారా వచ్చి మాకు అడ్డుగా నిలబడండి, తట్టుకోలేకపోతున్నాం మేము. It's only the first stage of hell.
ఏడేళ్ల శ్రమల కాలం అయిపోయిన తర్వాత, ఇంకా కొన్ని అంత్యకాల సంఘటనలు అయిన తర్వాత, రక్షణ లేని వారందరూ కూడా మహాధవళ సింహాసనపు తీర్పులో పాల్గొని, ఆ తీర్పులో ఒకే ఒక హేతువు చేత వాక్యానుసారముగా నరకములో పడవేయబడుదురండి. ఆ హేతువు ఏంటంటే యేసుక్రీస్తును రక్షకునిగా ప్రభువుగా అంగీకరించని వారంతా, రక్షణ లేని వారంతా ప్రభవిస్తున్నారండి. సంఘముతోనే అంటున్నారు. ఇంకా రక్షణ లేని వారు ఉన్నారు, రక్షణ పొందిన పిల్లలు ఉన్నారు. తల్లులారా, తండ్రులారా, ఒకవేళ మీకు రక్షణ లేదంటే మీరు ఇప్పుడు ఏడడం మొదలు పెట్టండి. మీ పిల్లలకి రక్షణ లేదంటే పిల్లల రక్షణ కొరకు మీరు ఏడవండి. ఎంత పవర్ఫుల్ వర్డ్ అండి అది. దేవుని సన్నిధిలో ఏడ్డం అన్నమాట. నా పిల్లలను రక్షించు, నన్ను రక్షించు, రక్షణ మాకు ఇవ్వమని రోదన చేయడం, అంగలార్చడం. ప్రియులారా, బైబిల్ ప్రకారం ఈ రహస్య రాకడంటాం దీన్ని. సంఘము ఎత్తబడ్డం, ర్యాప్చర్. ర్యాప్చర్ అంటే గ్రీక్లో కాట్ అప్. యేసు ప్రభు భూమి మీదకి రారు, మధ్య ఆకాశములోనే ఉంటారు. రహస్య రాకడ రెండవ రాకడ కాదు. చాలామంది పాస్టర్లు రెండవ రాకడ రెండవ రాకడ అంటారు. రెండవ రాకడతో మనకు సంబంధమే లేదు. ఎందుకంటే అప్పటికి మనం ఎత్తబడతాం కనుక. ఏడేళ్ల శ్రమల కాలములో మిగిలిపోయిన వారికే రెండవ రాకడ, కానీ మనకు కాదు. మనం ఎత్తబడతాం, మనం సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతాం. అయితే ఆ రహస్య రాకడ ఎలాగవుతుంది? మొదటి కొరింథీ 15:51, మీకు ఒక మర్మము తెలుపుచున్నాను, మనమందరము నిద్రించము గాని నిమిషములో ఒక రెప్పపాటున కడబూర మ్రోగగానే మనందరము మార్పు పొందుదుము. అప్పుడు మృతులు అక్షయులుగా లేపబడుదురు, మనము మార్పు పొందుదుము. ఎప్పుడు అవుద్దండి ఇది? ఇప్పుడు ఏ క్షణంలోనే అవ్వచ్చు. ఇప్పుడు నేను ప్రసంగం చేస్తుండగా అవ్వచ్చు, మీరు ఇంటికి వెళ్తుండగా అవ్వచ్చు. ఎంత టైం పడుతుందమ్మా? కనురెప్ప. డాక్టర్లు చెప్తారు నిమిషానికి మీరు ఎన్నిసార్లు కనురెప్ప కొడతారు. మనకు తెలియకుండా కొట్టేస్తూ ఉంటాం. జస్ట్ ఇలాగా less than half a second maybe, టక్ అయిపోద్ది అంతే. రియలైజ్ అయ్యేలోగా రక్షణ పొందిన వారు ఎత్తబడతారు, లేని వారు ఉండిపోతారు. ఈ ర్యాప్చర్ గురించి కొన్ని మంచి మూవీస్ వచ్చాయి. ఆ ర్యాప్చర్ వచ్చినప్పుడు భార్య భర్తలు ఇద్దరు పడుకోరు ఉన్నారు. టక్కుమని భార్య వెళ్ళిపోయింది. ఎప్పుడు వెళ్ళిపోయింది? ఈయన తడుగుతున్నాడు, ఏమే ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని. అంటే ఆవిడ వెళ్ళిపోయింది, ఈయన మిగిలిపోయాడు అనమాట. అందుకే ఒక ప్రమాదం చెప్తారు ఇప్పుడు. ప్లేన్లు నడిపించేవారు ఎంత తక్కువ మంది రక్షణ పొందిన వారు ఉంటే అంత సేఫ్టీ అని.
చూసారా? సడన్గా వచ్చారు అనుకోండి, పైలట్ వెళ్ళిపోతాడు, మరి ప్లేన్ ఎక్కడికి వెళ్తుంది? చాలా డేంజర్ అది. ఇవన్నీ వాస్తవ్యాలండి, వాక్యం చెప్పింది. సో ఏం చెప్పుకుంటాం ప్రియులారా? చివరిగా ప్రభు ఇచ్చే ఆదేశం, సంఘములో ఇంకా రక్షణ లేని వారు ఎవరన్నా ఉన్నారా? రక్షణ పొందకుండా పిల్లలు ఎవరన్నా ఉన్నారా? యవనస్తులు ఎవరన్నా ఉన్నారా? మీరు వెంటనే ఆ రక్షణ స్వీకరించండి. ఆలస్యము చేయకుండా, ఎప్పుడు వస్తారో తెలియదు గనుక మారు మనస్సు పొంది యేసు క్రీస్తును రక్షకునిగా ప్రభువుగా స్వీకరించి, వినండి మాట, బాప్తిసం తీసుకోండి. అప్పుడు రక్షణ కంప్లీట్ అయిపోతుంది. కనురెప్ప పాటు యేసు ప్రభు ఏ టైంలో వచ్చినా ఎత్తబడే సంఘములో ఉంటాం ప్రియులరా. అన్నిటికన్నా ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే ఆ 7 ఏళ్ల శ్రమల కాలంలో ఎవరు వెళ్ళకూడదు. దానికి మించిన భయంకరమైన పరిస్థితి ఇంకొకటి ఉండదు. నిలబడిన ప్రార్థన చేసుకుని, సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, సిలువ మార్గములో నువ్వు వెళుతూ ఉండగా అద్భుతమైన ఆదేశాలు. ఆస్వాదించుడి, అభ్యంతర పడకుడి, అప్రమత్తంగా ఉండుడి, అపకారము చేయకుడి, ఆత్మార్పణ చేయుడి, అంగలార్చుడి. ప్రతి ఆదేశములో అమూల్యమైన సత్యాలు మాకు చెప్పావు, నీకు స్తోత్రములు తండ్రి. ప్రాముఖ్యమైన విషయాలు చెప్పావు, నీకు స్తోత్రములు ప్రభువా. నీ బిడ్డలనైనా ఎంతో ఆసక్తిగా విన్నారు, నీకు స్తోత్రములు తండ్రి. ఆ శక్తిని వారికి ఇచ్చావు, నీకు స్తోత్రములు ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, విత్తబడిన వాక్యాన్ని మా వినికిడిలో నైనా నీవు నూరుదంతులుగా ఫలింప చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్యాన్ని సైతాన్ని ఎత్తుకొని పోకుండా ప్రతి మాట కూడా, ప్రతి ఆదేశము కూడా మా జీవితాల్లో నీవు నెరవేర్చి మరింత రక్షణలో బలపడి, విశ్వాసములో బలపడి, తద్వారా రక్షణలో ఉన్న దీవెనలు పొంది ఒకనాడు ఎత్తబడే సంఘములో ఉండి నీతో సదాకాలమునైనా నిత్యత్వములో ఉండే భాగ్యాన్ని కూడా మాకు అనుగ్రహించమని మహిమా ఘనత యెహోవా దేవా నీకే ఆరోపిస్తూ ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.